జ్ఞాన ప్రసూనాలు ఆదిశేషుడు అని అంటాం. ఆది అంటే ఆదికి ముందు ఉన్నటువంటిది అనేటువంటిది అవుతుంది. అంటే మొదలు అనేటువంటి దానికే మునుపున్నటువంటిది ఆది. శేషం అంటే తుదికి తరువాత ఉన్నటువంటిది శేషం. అదే ఆది శేషుడు అంటే అది అసలు అర్థం. అంటే తుదికి తరువాత ఉన్నదేదో ఆది శేషుడు, దానిపై పవళించి ఉన్నటువంటి వాడు అంటే సర్వవ్యాపకమైనటువంటి వాడు అనేటువంటి అర్థం. సర్వవ్యాపకుడు, పాము పడకపోయినా ఉన్నవాడు అని కాదది, సర్వవ్యాపకుడు అనేటువంటిది అర్థమే ఆదిశేషువు. ఆది అంటే ఆదికి ముందున్నటువంటిది, శేషం అంటే తరువాత ఉన్నటువంటిది. ఏది? అది మొత్తం పర విశ్వం మొత్తం అవుతుంది. ఆ విశ్వం విశ్వవ్యాపకుడు, విశ్వవ్యాపకుడే పరమేశ్వరుడు అనేటువంటి అర్థం. అదే శ్రీ మహావిష్ణువు ఆది శేషుడయ్యాడు. ప్రశ్న అనేటువంటిది విడిగా పుట్టనే పుట్టదు, సమాధానం నుంచే ప్రశ్న అనేటువంటిది పుట్టింది. ప్రశ్న అర్థమైతే చాల్ సమాధానమే అవుతుంది. అది ప్రశ్న పండు అనేటువంటిది ప్రశ్న అనుకోండి, సమాధానం బీజం అనేటువంటిది సమాధానం అవుతుంది. ప్రతి ప్రశ్న గర్భంలో సమాధానం అనేటువంటిది బీజ రూపంలో ఉండనే ఉంది. అర్థం కాక మనకు అర్థం కాక మన అనుభవంలోకి వచ్చినటువంటి ప్రశ్నే సమాధానం అనేటువంటిది అవుతుంది. నిశ్చలాకాశంలో భూమి తిరగటం అనేటువంటిది, నిశ్చలమైనటువంటి ఈ ఆకాశంలో భూమి తిరగటం అనేటువంటిది, భూమి మీద మనం స్థిరంగా ఉండటం అనేటువంటిది ఇదే ఒక అద్భుతం, ఇదే ఒక మహామాయ అవుతుంది. అద్భుతంలోనే మనం సదా జీవిస్తూ ఇంకా అద్భుతాన్ని చూడాలి అని కోరడం మాత్రం దేనికి అవసరమే లేదు. అద్భుతంలోనే మనం ఉన్నాం. కన్ను పెట్టి చూడాలే కానీ దైవ మహిమ కానిదంటూ ఏమీ లేదు ఇక్కడ. అంతా దైవ మహిమే అవుతుంది. మన కరం అంటే చెయ్యి, అన్నాన్ని ముద్దలు చేసి నోట్లో పెడుతుంది. కానీ చెయ్యి తింటుందా? తినేది నోరు, చెయ్యి తినదు కదా, నోరు తింటూ ఉంది. జీర్ణమైనటువంటి ఆహారం వల్ల శక్తి తయారై మళ్ళీ ఎక్కడికి పోతుంది? అది అదే చేతికి పోతుంది. ఏ చెయ్యి అయితే నీ నోటికి ఆహారాన్ని అందించిందో అది నోరు అనేటువంటి తిన్న తర్వాత జీర్ణారసం లేకపోయి శక్తిగా మారి ఎక్కడికి వస్తుంది? ఏదైతే తినిపించో ఆ చేతికే శక్తి అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఇప్పుడు చెప్పండి, చెయ్యి తింటుందా తిందా?
తింటుంది. అది ముందు తినిపిస్తుంది, తర్వాత అది కూడా తింటుంది. అదేవిధంగా ఇతరులకు ఇవ్వడం అంటే, ఇతరులకు దానం చేయటం అంటే పరోక్షంగా ఏంటి, తనకు తానే దానం చేసుకోవడం అనేది అవుతుంది. ఒక యంత్రంలో కదిలేటువంటి భాగాలు ఉన్నాయి, కదలనటువంటి భాగాలు ఉన్నాయి. ఆ కదలనటువంటి స్థాణువు అచలం. ఆ కదలనటువంటి భాగం కదిలేటువంటి భాగాలకి శక్తినిస్తుంది. అలాగే కదిలేటువంటి భాగాలు కూడా దీనికి శక్తినిస్తాయి. ఇది లేకపోతే అది లేదు, అది లేకపోతే ఇది లేదు. ఈ రెండు రకాలైనటువంటి భాగాలు అనేటువంటిది అవసరమే. రెండు రకాల భాగాలు ఉంటేనే యంత్రం అనేటువంటిది పనిచేస్తుంది. మన స్వాతంత్ర సమరయోధంలో గాంధీ మహాత్ముడు పనిచేసేటువంటి భాగం, ఆయన పనిచేస్తూ ఆయన పని ఆయన చేస్తూ వెళ్ళాడు. కానీ అరుణాచల శివుడు రమణ మహర్షి స్థాణువుగా అచలంగా ఉన్నాడు. ఈయన చేసింది ఈయన ఆయన ఇద్దరూ ఉండబట్టే, దైవశక్తి మానవ శక్తి రెండూ ఉండబట్టే మన దేశానికి ఈరోజు స్వాతంత్ర్యం వచ్చింది. నేను ప్రవచనం చెప్పగలుగుతున్నా, మీరు కూడా వినగలుగుతున్నారు. చలా అచల రెండూ శక్తులు ఉండాలి, ఉంటేనే సాధన అనేటువంటి జరుగుతుంది. ఇద్దరి ఉనికి కూడా అవసరమే ప్రపంచానికి. ఎవడికి పాపము తాపము దైన్యము ఉండవో వాడే దేవుడు, పరమాత్మ అవుతాడు. ఆత్మయే నేను అన్న నిజాన్ని నీ చేత చెప్పించేంత వరకు ఆత్మ చేసేటువంటి విచారణ అదే ఆత్మ విచారణే అవుతుంది. ఇది నేను, ఇది నేను, ఇది నేను కాదు అనే వ్యవహార స్థితి నాకు ఉన్నది అంటే ఆ స్థితి అహంకారమే అవుతుంది. అటువంటి అవసరం కానీ అవకాశం లేనటువంటి స్థితిలో నేనుంటే అదే అహం స్వరూపం. అహంకారం వేరు, అహం స్వరూపం అనేటువంటిది వేరు. నాది అని ఉన్న నేను నేను కానే కాదు. నాది లేని నేను నేనవుతాను. అదే నేను నేను నేనైన నేను అనేటువంటిది. వేద ఋషుల నుండి రమణ మహర్షి వరకు లోకానికి వచ్చేటువంటి వారు ఏమి చెప్పదలుచుకున్నారో చివరికి చెప్పారా పాపం. వాళ్ళు చెప్పాలి అనేటువంటి దాన్ని లోకానికి చెప్పకుండానే అవతార విరమణ అనేటువంటి జరిగింది. అవతారాన్ని చాలించారు. గురువు తనను తాను చూసుకుంటే చూసుకునేటువంటి అద్దమే శిష్యుడవుతాడు. శిష్యుడు తనను తాను చూసుకునేటువంటి అద్దమే గురువు అవుతాడు. అంతఃకరణము భగవంతుని అంతుతేల్చబోయి సాగరంలో దూకింది.
ఏమైంది? చివరికి ఉప్పుగల్లుగా మారి అందులో కరిగిపోయింది. కర్మాచరణం వల్ల బంధం అనేటువంటిది కలగనే కలగదు. కర్తృత్వ భావం వల్ల బంధం అనేటువంటిది కలుగుతుంది. పాలు తాగడం వల్ల మరణం వస్తుందా? పాలు తాగడం వల్ల బలం వస్తుంది, మరణం అనేది రాదు. మరి అది ఎప్పుడు వస్తుంది? దీంట్లో విషం కలిపితే వస్తుంది. పాలల్లో విషం కలిస్తే మరణం వస్తుంది. పాల వల్ల శక్తి అనేటువంటిదే వస్తుంది. కాబట్టి మన శ్వాసే వేదం. వేదాంతం అంటే వాదం యొక్క అంతమే వేదాంతం అవుతుంది, వేదం యొక్క అంతం కాదది. వాదన అనేది పోవాలి. ఉందా లేదా, లేదా ఉందా అనే వాదన అది అంతమైతేనే అదే వేదాంతం అవుతుంది. శ్వాస ఆగితే అదే వేదాంతం. చూడండి, శ్వాస అనేటువంటిది వేదం, శ్వాస అంతమైతే వేదాంతమే అవుతుంది. నేను అనేది సర్వనామం కానే కాదు, ప్రతి ఒక్కరి ఆదినామం అది. నేను నేను అనేటువంటిది ఆదినామం. తల్లిదండ్రులు పెట్టిన తరువాత పేరు వచ్చింది మనకు. అంతకుముందు నేను అనేటువంటిది ప్రతి ఒక్కడికి ఉండేది. ఓంకారానికి నిజమైనటువంటి అర్థం అదే, నేనున్నాను, అహం అస్మి, నేను ఉన్నాను అనేటువంటిదే ఓంకారానికి నిజమైనటువంటి అర్థం. సత్యము అనేక సత్యాలను ఆవిష్కరిస్తుంది. ఈ అనేక సత్యాలు సత్యాన్ని ఆవిష్కరిస్తాయా? ఆవిష్కరించలేవు. సత్యమే అసత్యాన్ని ఆవిష్కరిస్తుంది. జ్ఞానము అనేక జ్ఞానాలను ఆవిష్కరిస్తుంది. ఈ అనేక జ్ఞానాలు జ్ఞానాన్ని ఆవిష్కరించలేవు. నేను అనేటువంటిది అనేక నేనులని ఆవిష్కరిస్తుంది. ఈ అనేక నేనులు నేను అనేటువంటి దాన్ని ఎప్పటికీ ఆకర్షించలేవు. విధి అన్నా గాని, ప్రారబ్ధం అన్నా గాని, పురుషకారం అన్నా గాని, ఇవన్నీ కూడా ఆ పరమేశ్వరుడి యొక్క నియతి. ఆయన నియతికి మారుపేర్లు అవన్నీ, వేరే కావు. కార్యం ఎప్పుడూ కూడా కారణాన్ని విశ్లేషించలేదు. మోక్షాన్ని ఒకడిస్తే వచ్చేది కాదది, మరొకడు తీసుకుంటే పోయేది కాదు. ఆకాశాన్ని ఒకడు రాసిచ్చేది, మరొకడు పట్టుకెళ్ళేది ఏముంది అక్కడ? ఇచ్చేది కాదు, పట్టుకెళ్ళేది కాదు. ఆ ఆకాశం ఆకాశం గగనం శూన్యం అంటారు. అందుకే అవిశ్వాసియే సాధన చేస్తాడు. చూడండి ఏమన్నారు, అవిశ్వాసియే సాధన. విశ్వాసం లేనివాడే సాధన చేస్తాడు. విశ్వాసి ఏం చేస్తాడు మరి? ఊరకనే ఉంటాడు, ఏం మాట్లాడ్డంతే. రమణ మహర్షిలాగా మెదలకుండా ఉంటాడు. మన సమస్యలకు కారణం ఏంటి అసలు? మన సమస్యలన్నిటికీ కారణం ఏంటి? మన మనస్సే కారణం.
మనస్సే మన సమస్యలన్నిటికీ కూడా కారణం. మనస్సుని జయించాలి ముందు. పరిస్థితులు కారణం కాదు, మనస్సే కారణం. ఒకటి అని నిర్వచించడం కూడా ద్వైతమే అవుతుంది. ఊరగా ఉండడమే అద్వైతం అవుతుంది. నాలోనిది ఈ ప్రపంచం మొత్తం కూడా, నా ఒక్కనిదే ఈ ప్రపంచమంతా, అసలు నేనే ఈ ప్రపంచం. కావాలి వద్దు, ఈ రెండింటినీ వదిలినటువంటి వాడే నిజమైనటువంటి విరాగి అవుతాడు. కావాలని గాని వద్దు అని గాని రెండూ ఉండవు ఆయనకి. అతడే వైరాగ్యాన్ని పొందినటువంటి వాడవుతాడు. భగవంతుణ్ణి నమ్మినందుకు గుర్తు ఏంటంటే భగవంతుణ్ణి ఏమీ కోరకపోవడం. అసలు ఎవరైనా ఉన్నారా ఈ సృష్టిలో? ప్రతి ఒక్కడు ఏదో ఒక కోరికతోటే దేవుణ్ణి కోరేది. ఏ కోరిక లేనటువంటి వాడికి ఆయన నమస్కారం చేస్తాడు. మనం దేవుడికి నమస్కారం చేస్తే దేవుడు ఎవరికి నమస్కారం చేసేది? నన్ను ఎవ్వరు ఏ కోరిక కోరనటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడే భగవంతుడు అంటాడు ఆయన. వాడికి నమస్కారం చేస్తాడు. నేను ఉంటేనే సకలము ఉంటుంది, కాబట్టి నేనే సకలం, సర్వం సృష్టి అహం అనేటువంటిది. తురీయం అనేటువంటి పదం ఉంది. తురీయం అనేటువంటిది వ్యక్తి యొక్క అనుభవం కాదది. తురీయం యొక్క అనుభవమే వ్యక్తి అవుతాడు. ఏక వస్తువుగా తన్నెరిగి ఆనందించడమే అదే ఒక యోగం అవుతుంది. సముద్రంలో కుండ ఉంది. సముద్రం సముద్రంలో కుండ ఉంది. నాలో నీ ఉన్నావు, నీలో నేనున్నాను అని కుండ అంటే జీవుడు అనడం సాధన. అది నాలో నీవున్నావు, నీలో నేనున్నాను అని సముద్రుడే అనడం సిద్ధి. సముద్రుడు అంటే ఇక్కడ దైవం, కుండ అంటే జీవుడు, దేవుడు సముద్రం. నాలో నువ్వు ఉన్నావు అని దేవుడు అనుకుంటే సిద్ధి, నీలో నేనున్నా అని జీవుడు అనుకుంటే సాధన అవుతుంది. అంతే సిద్ధి సాధనకు ఉన్నటువంటి తేడా. సత్సంగం అంటాం మనం. సత్సంగాలు చాలా ఉన్నాయి కదా ప్రపంచంలో, ఊరికి పది పదిహేను సత్సంగాలు ఉన్నాయి. సత్సంగం అంటే ఏంటి? ఉన్నది ఉన్నదే గాని ఉన్నట్లు ఉన్నది, ఉన్నది కాదు అని జ్ఞప్తికి కలగడం, అదే సత్సంగం. ఏం దర్శనమైంది అనేది ముఖ్యం కాదు, దర్శించేవాడు ఎవడు అనేటువంటిదే ఇక్కడ ముఖ్యం. ప్రజలు, పరిపాలన, చక్రవర్తి లేనటువంటి సామ్రాజ్యం ఒకటి ఉండి, అదేదో తెలుసా? ఆత్మ సామ్రాజ్యం.
ఆత్మ సామ్రాజ్యానికి అధిపతివి కావాలి నువ్వు. ముఖ్యమంత్రి ప్రధానమంత్రి పీఠాలు కాదు, ఆత్మ సామ్రాజ్య అధిపతి. అతన్ని కొట్టినటువంటి వాడు ఎవరూ లేడు. అతడే ప్రపంచం మొత్తానికి కూడా అధిపతి, ఆత్మ సామ్రాజ్యాధిపతి అవుతాడు. ప్రజలు, పరిపాలన, చక్రవర్తి లేనటువంటిదే ఆ సామ్రాజ్యం అవుతుంది. జ్ఞానమంత్రం, నేను అంతరిక్షానికి అవకాశమై ఉన్నాను. చూడండి, నేను అంతరిక్షానికి అంటే ఆకాశానికి అవకాశమై ఉన్నాను. అదే జ్ఞాన మంత్రం అనేటువంటిది. నా చేత అనుభవించబడేటువంటి సత్యాలు అనేకమున్నాయి. నేను అనుభవించే సత్యం మాత్రం ఒకే ఒక్కటి. అనాథ అంటాం కదా మనం, అనాథలు అనాథలు అంటాం, పాప అనాథ పిల్లలు, అనాథ జీవులు అని. అసలు అనాథ అంటే తనకు వేడొకడు నాథుడు ఉండవలసినటువంటి అవసరం కానీ ఆ అవకాశం కానీ లేనటువంటి వాడే అనాథ. దేవుడు వేరే వాడి యొక్క అవకాశమే లేనటువంటి వాడే అనాథుడు. నా నాథ, అనాథ అంటే నాథుడు అనేవాడు నా లేడు, తనకు తనే నాథుడు, అది అనాథ అంటే. భగవత్ సాక్షాత్కారం అంటాం. భగవత్ సాక్షాత్కారం అంటే సాక్షాత్తు తానే భగవంతుడు అని తెలియడమే భగవత్ సాక్షాత్కారం అవుతుంది. ఉన్నదానిని ఉన్నది అని ఉన్నటువంటి వాడు సంపన్నుడు, ఉన్నవాడే అవుతాడు. ఉన్నదానిని లేదు అనేటువంటి వాడే పరమ దరిద్రుడవుతాడు. ఉన్నట్టు ఉన్న సంపన్నుడు దేవుడు, ఉన్న దరిద్రుడు ఈ జీవుడు అవుతాడు. ఆశ్రమాన్ని ఆశ్రయించుకొని రమణ మహర్షి ఎప్పుడూ లేరు. రమణ మహర్షిని ఆశ్రయించుకొని ఆశ్రమం అనేటువంటిది ఉంది అరుణాచలంలో. తులసి చెట్టు మీద కావు కావు అనే కాకులు వాళ్తాయా? వాలనే వాలు, అన్ని చెట్ల మీద వాళ్తాయి, కానీ తులసి చెట్టు మీద వాలవు కాకులు ఎప్పుడూ కూడా. చూడండి. అలాగే పసి మనస్సుల మీద విషయాలు అనేటువంటివి రావు. పసి హృదయాలకు, చిన్న పిల్లలకి, ఎల్కేజీ యూకేజీ పిల్లల పసి హృదయాలు, వాళ్ళకి విషయవాంఛలు అనేవి ఉండవు, వారే దేవుడు. అందుకే పిల్లలే దేవుడితో సమానం అని చెప్పారు మన వాళ్ళు. ఉన్నదానికి సమస్య లేదు, సమస్య ఉన్నదానికి ఉనికి లేదు. దేవుడు ఒక్కడే అంటే ఒకటే అనేటువంటిదే దేవుడు అని అర్థం. ఆ ఒకటి రెండూ లేను, అదే ఒకటి ఒకటిగా ఉంది. వ్యక్తిగా ఉన్నంత వరకు అసలు ముక్తి అనేటువంటిదే లేదు. నామ రూపం రెండూ పోవాలి, అప్పుడు ముక్తి, విముక్తి. విముక్తిని పొందినటువంటి వాడే ముక్తుడవుతాడు. ముక్తిలో వ్యక్తి అనేటువంటి వాడు ఉండడు. ఇక ముక్తి ఎవడికి?
నా దేహంలో ఉన్న సర్వరూపాలు సర్వనామాలు నేనే అయినట్లు జగత్తులో ఉన్నటువంటి సర్వరూపాలు సర్వనామాలు భగవంతుడే అనడంలో సందేహమే లేదు. జ్ఞానికి జీవితం అనేటువంటిది ఒక అభినయం అవుతుంది, అన్యులకి అది అనుభవమే అవుతుంది. స్మరణ యొక్క ఫలితం ఏంటంటే స్మరించబడేది తానే అని ఎరగడమే స్మరణ యొక్క ఫలితం అవుతుంది. ఆదర్శం అంటాం, వీడికి వాడు ఆదర్శం అంటాం. ఆదర్శం అనేటువంటిది ఉన్నట్లు కనిపించేది లేనిది, ఉన్నట్లు కనిపించేది లేనిది, అదే ఆదర్శం అనేటువంటిది అవుతుంది. వ్యక్తికి సంబంధించినటువంటి నేను, నాది అన్నవి కలిపి అది భగవంతునికి నాది అనేది అవుతుంది. నేను నాది నాది అంటాం కదా, ఇది మొత్తం కలిపితే భగవంతుడికే నాది అవుతుందన్నమాట. అటువంటి నాది శక్తి ఆమె అమ్మవారు పార్వతీదేవి. అట్టి నాదిని కలిగినటువంటిది నేను అంటే పరమశివుడు పరమేశ్వరుడు అవుతాడు. నేనెవడిని, నేను ఎవరిని అని క్వశ్చన్ మార్కు పెట్టామనుకోండి ప్రశ్న అవుతుంది. నేను ఎవడిని అని ఫుల్ స్టాప్ పెట్టామనుకో అది సమాధానం అవుతుంది. కాబట్టి ప్రశ్నలోనే సమాధానం కూడా ఉంది కదా, తప్పనిసరిగా ప్రశ్నే సమాధానంగా ఉంది ఇక్కడ. ప్రతి ఒక్కడు అవధూతే, అవధూత అవధూత అంటారు. ప్రతి ఒక్కడు కూడా అవధూతే. ప్రతి ఒక్కడు తన దేహాన్ని సైతం వదిలి ఇంకో దేహంలోకి వెళ్ళిపోతున్నాడు కదా, కాబట్టి అవధూతలే అవుతారు. కనపడినటువంటి తల్లి కోసం పిల్లవాడు పాపం ఏడుస్తుంటే ఋషులు వేదాలను ఇచ్చి మభ్యపెట్టారు. చిన్నపిల్లవాడు వాళ్ళ అమ్మ కోసం ఏడుస్తుంటే మనం ఏం చేస్తాం? చాక్లెట్టో బిస్కెట్లో ఇచ్చి పాపం వాడి ఏడుపును ఆపుతాం కదా ఆమె వచ్చేంత వరకు. అదే రకంగా కనపడినటువంటి తల్లి కోసం, దేవుడి కోసం జీవుడు పిల్లవాడు ఏడుస్తూ ఉన్నాడనమాట. అప్పుడు మహర్షులు, మన వాల్మీకి వ్యాసుడు లాంటి మహర్షులు మనకేం చేశారు? వాళ్ళు వేదాలు అనేటువంటి చాక్లెట్ ఇచ్చారు మనకు. వేదాలు, వేద విజ్ఞానం అనే దాన్ని ఇచ్చి మభ్యపెట్టారు మనల్ని అందరినీ కూడా. వాటిని కూడా కాదని తోసేసి ఏడుస్తే అప్పుడు నీకు భగవంతుడు దొరికేది. అది అనంత వస్తువుని ఎలా పొందడం, అనంతమైనటువంటి ఈ వస్తువుని ఏ విధంగా పొందాలి, ఎలా పోగొట్టుకోగలం? ప్రతి యుగంలో కూడా నాలుగు యుగాల మనుషులు ఉన్నారు. నాలుగు యుగాల మనుషులు ప్రతి యుగంలో, ప్రస్తుతం మనం ఉన్న ఈ కలియుగంలో కూడా నాలుగు యుగాల వాళ్ళు ఉన్నారు.
దేవుణ్ణి ప్రత్యక్షం చేసుకునేటువంటి ప్రయత్నమే సాధన. ప్రత్యక్షమే దేవుడు అని ఉండడం అదే సిద్ధి అవుతుంది. పరమాత్మ అనేటువంటిది ఎలా ఉంటుంది? నిస్తరంగా జలధి వలె అంతరాత్మ ఎలా ఉంటుంది? నివాసిత దీపకళిక వలె ఉంటుంది అంతరాత్మ. నిస్తరంగా జలధిలాగా ఉంటుంది అది. ఇది నివాసితమైనటువంటి దీపకళికలాగా ఉంటుంది మన అంతరాత్మ అనేటువంటిది. అసలు పిల్లవాడికి చదువు రాలేదు, వాడికి చదువు రాలేదు అంటే ఎవరికి అవమానం? ఆ పాఠాలు చెప్పిన టీచర్కి అవమానం అవుతుంది, అంతేగా. రోగికి జబ్బు నయం కాలేదు అంటే డాక్టర్కే అవమానం. అదేవిధంగా జీవుడికి ముక్తి కాలేదు అంటే దేవుడికే అవమానం అవుతుంది. తనదైనందుకు తండ్రిని మించాలి కొడుకు, అప్పుడు తండ్రి ఆనందపడేది. పుత్రాజిత్తే పరాజయం అంటారన్నమాట. శిష్యుడైనందుకు గురువుని మించిపోవాలి, గురువునే మించినటువంటి శిష్యుడు కావాలి. తనదైనందుకు తండ్రిని మించాలి కొడుకు. శిష్యుడు అనేటువంటి వాడు జ్ఞానంలో గురువుని మించిపోవాలి, అప్పుడు వాళ్ళు ఆనందపడతారు. భక్తుడైనందుకు ఎవరిని మించాలి? భగవంతుణ్ణే మించిపోవాలి. అదే కదా అందరికీ ఆనందాన్ని ఇచ్చేటువంటిది. అందరూ రమణ మహర్షులాగా అయిపోతే ఇంకా మీరు మరి ఇంకా ఈ లోకం ఎట్లా? అందరి సంగతి వదిలి ముందు నువ్వు చూద్దాం. అందరూ అందరూ అంటున్నావుగా, అందరూ మహర్షులైతే ఇంక మిగిలేది ఎవరు అంటున్నావు? అందరి సంగతి నువ్వు వదిలే ముందు నీ సంగతి నువ్వు ఆలోచించుకో. నువ్వు మహర్షి అయ్యావా అని ఆలోచించుకుంటే చాలు, అంతా దైవేచ్ఛే అవుతుంది.